మనము పరిశుద్ధంగా బ్రతకకుండా, మనము పరలోకానికి వెళ్లకుండా, మనము దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా మనల్ని అడ్డుకునేది ఏంటయ్యా అంటే అదేనంట కన్ను. అదంటే నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడలా అంటున్నాడు. అంటే కన్ను అనేది మనల్ని అభ్యంతరపరుస్తుందా? పరిశుద్ధంగా బ్రతకకుండా అభ్యంతరపరుస్తుంది. పాపములోనికి వెళ్ళేటట్లుగా ఈ కన్ను ప్రేరేపిస్తుంది. ఈ కన్నేనంట ఆత్మను తండ్రి దగ్గరికి వెళ్లకుండా కూడా ఇది అభ్యంతరపరుస్తుందంటండి. అసలు ఈ శరీరంలో ఏ అవయవాన్ని గురించి కూడా మనం సరిగా పట్టించుకోం. ఎందుకంటే మనతోనే కదా అది నివసించేది. అవయవాలన్నీ, చేతులు, కాళ్ళు, అలానే కళ్ళు, ఇవన్నీ కూడా మనతోనే, ఆత్మతోనే కదా వాసం చేసేవి. ఇవన్నీ కూడా ఆత్మ శరీరం కలిసే కదా మనం ఈ భూమి మీద బ్రతికేది కొన్ని సంవత్సరాలు. అది అరవై, డెబ్బై, ముప్పై, నలభై ఎన్ని సంవత్సరాలు మనము ఈ భూమి మీద బ్రతికుంటే అన్ని సంవత్సరాలు ఈ శరీరం ఆత్మ రెండు కలిసి నివసిస్తాయి.